అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి పేతురు 2వ అధ్యాయము 6వ వచనం. ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడినదియు అమూల్యమునగు మూలరాతిని సియోనులో స్థాపించుచున్నాను. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏ మాత్రమును సిగ్గుపడడు అను మాట లేఖనమందు వ్రాయబడి ఉన్నది. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, అందుచేత ఈ లేఖనంలో కూడా ఇలా ఉందన్నమాట. ఏమి అంటే ఇది ఉన్నది, ఇదిగో నేను ఎన్నుకున్న ప్రియంగా ఎంచిన ముఖ్యమైన మూలరాతిని సియోనులో ఉంచుతున్నాను, స్థాపించుచున్నాను. ఆ మూలరాయి అంటే ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన యందు నమ్మిక ఉంచువాడు ఎప్పటికీ కూడా కలవరానికి గురి కాబోడు అని వాక్యం చెప్తుందన్నమాట. ఇప్పుడు దేవుడు ఒక మూలరాయిని ఎంచుకున్నాడు. ఒక మూలరాయిని ఎంచుకొని సియోనులో స్థాపించాడనమాట. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు, తండ్రి కుమారుడు. Praise the lord. కుమారుడైన యేసుక్రీస్తు. ఆయన యందు విశ్వాసం ఉంచే వాళ్ళు ఎవరైనా సరే ఏ మాత్రము కూడా సిగ్గుపడరు, కలవరపడరు, టెన్షన్ పడరు, ఇబ్బంది పడరు. ప్రతిదానికి ధైర్యంగా ఉంటారన్నమాట. చాలామంది లోకంలో ఎన్నో రకాల పరిస్థితులను బట్టి బాధపడుతుంటారు, కృంగిపోతుంటారు, టెన్షన్ పడుతుంటారు. సమాధానం లేకుండా, నెమ్మది లేకుండా, సంతోషం లేకుండా, ఆనందం లేకుండా, ఏందో మా బ్రతికి ఇట్లా అయిపోయింది, మాదే ఒక బ్రతికేనా అనే ఫీలింగ్లో ఉంటారు. వీళ్ళందరూ లోకం పైన, మనుషుల పైన నమ్మకాన్ని ఉంచిన వాళ్ళు, దేవుని పైన నమ్మకాన్ని ఉంచిన వాళ్ళు కారు. ఎందుకంటే ఇక్కడ దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, దేవుని పైన విశ్వాసం ఉంచే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా వాళ్ళు సిగ్గుపడరు, టెన్షన్ పడరు, రిలాక్స్గా ఉంటారు. ఎందుకంటే నేను నమ్మకం ఉంచింది మనుషుల పైన కాదు, లోకం పైన కాదు, దేవుని పైన కాబట్టి ఆయనే చూసుకుంటారు. నేను ఎందుకు అనవసరంగా టెన్షన్ పడాలి? ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చిన దేవునికి నా కష్టాలు, కన్నీళ్ళు, బాధలు ఒక లెక్క. ఏలియా ప్రార్థిస్తే 3 సంవత్సరాలు వర్షం ఆపేశాడు కదా దేవుడు. నేను ప్రార్థిస్తే నా కష్టాలను తీసేయలేడా? మళ్ళా ఏలియా ప్రార్థిస్తే వర్షాన్ని కురిపించాడు కదా దేవుడు. మరి నేను ప్రార్థిస్తే నా కష్టాలు, కన్నీళ్ళు, బాధలు తీసేసి నా జీవితంలో నూతన కార్యం చేయడా? Praise the lord. మోషే ప్రార్థించినప్పుడు ఆకాశం నుండి మన్నా కురిపించాడు కదా. నేను ప్రార్థిస్తే నా జీవితంలో అద్భుతం చేయడా దేవుడు? Praise the lord. నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. దేవుడు అదే చెప్తున్నాడు, ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు సిగ్గుపడడు. చూడండి, బాగా ఆలోచించండి. మనము ప్రార్థన చేస్తాం, దేవునిపై నమ్మకం ఉంచుతాం, విశ్వాసం ఉంచుతాం. కానీ పక్కన సైతాను గడు చేరి, అసలు నువ్వు ప్రార్థించిన బాగానే ఉంది, ఇది జరుగుతుందంటావా, నిజమే అంటావా, అసలు నాకైతే డౌట్గా ఉందబ్బా, ఎందుకంటే అసలు ఇంత గొప్ప కార్యము అసలు దేవుడు చేయగలడంటావా అని చెప్పి ఒక డౌట్ పుట్టిస్తూ ఉంటాడు. అప్పుడు మనకు తెలియకుండానే మనలో డౌట్ మొదలవుతుంది. అంతవరకు గట్టి విశ్వాసంతో ఉంటాం.
తర్వాత కొంచెం కొంచెంగా విశ్వాసం తగ్గుతుంది. అలా ఉండకూడదు. వాడు అలా డౌట్ పుట్టించినప్పుడు వాడికి చెప్పాలి ఏమని అంటే, రే ఎవడరా నువ్వు అసలుకే, ఇది నాకు మా నాన్నకు మధ్య సంబంధించిన విషయం, నువ్వెవడు అసలు చెప్పేదానికే, నువ్వేం నన్ను సృష్టించినవా, పోరా పక్కకి అని చెప్పాలి వానికి. ఒకటే నమ్మాలి, ఒరే సైతానుగా నువ్వు ఎన్నన్నా చెప్పు, నా దేవుడు కార్యం చేస్తాడు, ఆయన మా నాన్న ఖచ్చితంగా చేస్తాడు. ఒకవేళ నాకు విశ్వాసం తక్కువ ఉన్నా, నేను విశ్వాస పరిమాణంలో ఒకవేళ తక్కువ స్థితిలో ఉన్నా, ఆయన మా నాన్న కాబట్టి, ఆయన నా పైన అంత కృప చూపెట్టాడు కాబట్టి ఆ కృపను బట్టైనా నా జీవితంలో కార్యం చేస్తాడు ఖచ్చితంగా. Praise the lord. ఇలా చెప్పగలగాలి. అప్పుడు ఖచ్చితంగా దేవుని కార్యం నువ్వు చూస్తావు. దేవుడు చెప్పాడు కదా, నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావు, నమ్మకపోతే చూడవు. Praise the lord. చాలామంది ఇంకా నా కష్టాలు పోవేమో, నా బాధలు పోవేమో, నా పరిస్థితి ఇంతేనేమో, నా అప్పులు తీరవేమో, నా బ్రతికి ఇంతేనేమో, ఈ అప్పుల్లో ఇలాగే చచ్చిపోలేమో, నేను విశ్వాసంలో నిలబడలేనేమో, నా విశ్వాస జీవితం ఇంక ఇంతేనేమో బతుకంతా, ఇంకా నేను నిలబడలేను, దేవుని సేవ చేయలేనేమో, ఇంతేనా నా బ్రతుకు అని చాలామంది నిరాశలో ఉంటారు. వాళ్ళతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు ఏమంటే, నమ్మితే దేవుని మహిమ చూస్తావు నువ్వు. Praise the lord. సైతాన్ గారు చెప్పే మాటలు ఎందుకు నమ్ముతున్నావు? వాటిని ఎందుకు సీరియస్గా తీసుకుంటున్నావు? అసలు వానికి ఎందుకు చెవిస్తున్నావు నువ్వు? వాడు చెప్పే మాటలకు నువ్వు ఎందుకు చెవిస్తున్నావు? నువ్వు చెవి పెట్టాల్సింది ఎవరి మాటలకి? నా మాటలకి, నేను చెప్పే మాటలకి. కాబట్టి వానికి చెవి ఇవ్వద్దు, వానికి చోటు ఇవ్వద్దు. నీ జీవితంలో కార్యం చేయబోతున్నా ఖచ్చితంగా. అందుకే ఈ మాటలని నీకు అందిస్తున్నా. ఇకనైనా అపనమ్మిక తీసేసి, అవిశ్వాసాన్ని తీసేసి విశ్వాసముంచు. నీ జీవితంలో నేను కార్యం చేయబోతున్నాను దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నమ్మండి, విశ్వసించండి, దేవుడు కార్యము ఖచ్చితంగా చేస్తాడు. Praise the lord. ఈ సమయంలో ఒకవేళ మీరు విశ్వాస విషయంలో పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ, అన్న తెలిసి తెలిసే తప్పు చేస్తున్నానన్నా, చేయకూడదని ఉంది కానీ చేస్తున్నాను, పడిపోతున్నాను, ఎన్నిసార్లు పడేది లేసేది, అసలు నా బ్రతికేందో నాకు అర్థం కావట్లేదు, అసలు ఇంక నిలబడతానా అనే డౌట్ వస్తుంది నాకు. కష్టాలు బాధలన్నింటినీ చూసి, పరిస్థితులను చూసి అప్పులు ఇంక తీరవేమో, నా కష్టాలు పోవేమో అని చెప్పేసి దేవుని పైన కూడా నేను సనుగుతున్నాను, అలాంటి స్థితికి వచ్చేస్తున్నాను, అసలు నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు అని ఎంతమంది నలుగుతున్నారో అందరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. భయపడద్దు, ధైర్యంగా ఉండు, నన్ను నమ్ము చాలు, నన్ను నమ్ము, నేను నిన్ను సిగ్గుపరచను నాన్న, నేను నిన్ను సిగ్గుపరచను, నన్ను నమ్ము చాలు, నీ జీవితంలో నేను కార్యం చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, ఎవరు కూడా అధైర్యపడకండి, దేవుని నమ్మండి. గుడ్డిగా దేవుని నమ్మచ్చు మీరు. ఎందుకంటే మనుషుల్ని గుడ్డిగా నమ్మితే మోసం చేస్తారు, అన్యాయం చేస్తారు. లోకం పైన ఆధారపడితే ఖచ్చితంగా పోతావు, గ్యారంటీ. కానీ దేవుని మాత్రము నువ్వు గుడ్డిగా నమ్మేసే, గుడ్డిగా నమ్మేసే అంతే. ఆయన మీ నాన్న, మన నాన్న, మనకు అన్యాయం చేయడు. నువ్వు అడగక ముందే ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు, మరి నిన్ను ఎందుకు సిగ్గుపరుస్తాడు? ఆయనన్నా సిగ్గుపడటానికి ఇష్టపడతాడేమో కానీ నిన్ను ఎందుకు సిగ్గుపరుస్తాడమ్మా? బాగా ఆలోచించండి. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవ, మీ మహాకృపను బట్టి మరొకసారి ఉదయకాల సమయంలో నాతో మాతో ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, మీ యందు విశ్వాసం ఉంచే వాళ్ళు ఎవరైనా సరే వారిని మీరు సిగ్గుపరిచే దేవుడు కాదు.
ప్రార్థిస్తే నాయన ప్రభా జవాబులు ఇచ్చే దేవుడు, ప్రార్థిస్తే తండ్రి వారి జీవితంలో కార్యాలు చేసే దేవుడు, ప్రార్థిస్తే అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు చేసే తండ్రి వారిని నాయన ప్రభా సంతోషపరిచే దేవుడు, సిగ్గుపరిచే దేవుడు కాదు తండ్రి. అందుని బట్టి కృతజ్ఞతలు అయ్యా. ఈ సమయంలో ఎంతమంది అయితే నా అప్పులు ఇంక తీరవా, నా కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, వేదనలు ఇంక పోవా, నా బ్రతికింతే, నా నిరాశలో ఉన్నారో, ఎంతమంది అయితే పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఆత్మీయ జీవితంలో నలిగిపోతున్నారో, ఇంక నేను ఇంక లేవలేనేమో, నా బ్రతికింతేనేమో, జీవితాంతం ఇలా నేను పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ నా ఆత్మీయ జీవితంలో ఇలాగే కొనసాగాలేమో, నేను నిలబడలేనేమో, దేవుని సేవ చేయలేనేమో అని ఎంతమంది నలిగిపోతున్నారు ప్రభు. వారందరితోన మీరు మాట్లాడినందుకు కృతజ్ఞతలు, వారందరినీ ధైర్యపరిచినందుకు కృతజ్ఞతలు తండ్రి. వందనాలు. Thanks my Lord. యేసయ్యా, ఈ పరిస్థితులను బట్టి ఎంతమంది మీ పాదాలను పట్టుకొని నాతో మీరు మాట్లాడారు ప్రభువా, అందుని బట్టి కృతజ్ఞతలయ్యా అని మీకు కృతజ్ఞతలు చెప్పుచున్నారు. దేవా, ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నారు, మీ యందు విశ్వాసం ఉంచుతున్నారు. వారందరి జీవితాల్లో ఆ విశ్వాసాన్ని ఇంకా బలంగా స్థిరపరచండి. స్తోత్రాలు యేసయ్యా, మీరు మమ్మల్ని సిగ్గుపరచరయ్యా, అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, ఇంకా ఎంతమంది అవిశ్వాస స్థితిలో ఉన్నారో వారిలో కూడా ఈ మాటలు వెళ్ళి వారి హృదయాల్లో ఫలించాలి, విశ్వాసాన్ని పుట్టించాలి స్వామి. సహాయం చేయండి, తోడుగా ఉండమని. దేవా, ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.